నమస్తే, నేను వచ్చేసిన సుజాతతో మాట పాట ఆలస్యం లేకుండా సురు చేసుకుందాం. మరి ఈ వారం నేను ఎక్కడికి వచ్చిన ఎవరికైనా కరీంనగర్ వేములవాడకు వచ్చిన జానపదాల ప్రేమికులకు ఈ తెలంగాణ పిల్లగాడు కేర్ ఆఫ్ అడ్రస్. మరి ఆ సౌండ్ ఆఫ్ సొసైటీ ఎవరో కాదు, మన మాట్ల తిరుపతి. సైటీవీకి వచ్చినాం మనం కూడా సై సైంగా పాడడే, పాటలు సురు చేసుడే. ఎట్లనా అన్నా? కోవిడ్
వేములవాడకు వచ్చారు కాబట్టి
వచ్చినాం కదా, రప్పించినాం.
నేనే రప్పించిందా? సరే, అంటే నేను మీరు నేను ఎక్కడుంటే అక్కడికి వస్తారు కదా.
అవును, మా మాకు మన అదే కళాకారులు ఎక్కడ ఉంటే అక్కడ పోయి మేము మాట పాట పెట్టుకొని ధూమ్ధామ్ ఆట వేసుకొని రావాలి.
అందుకే మీ మీ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ అదే కదా.
అవు.
ఇది రాజన్న ఆస్థానం కాబట్టి నేను రాసిన శివుడి పాట. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన ఘరలాన్ని దాసినోడా, కంటి చూపులతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండ పిండ బ్రహ్మాండాలు నిండినోడా. టిక్ టాక్ నుంచి ఇక సైటీ సాంగ్స్ అన్ని ట్రెండింగ్లోకి రావడం స్టార్ట్ అయిపోయినాయి.
ఆహా, టిక్ టాక్ అనేది కూడా అప్పట్లో బాగా ట్రెండ్ కాబట్టి
అప్పుడు టిక్ టాక్ ఉంది కాబట్టి, అంటే నేను ఏ సాంగ్ రాసినా కూడా ఆ కరెంట్ ఇష్యూస్ ఏదైతుందో దాన్ని బేస్ చేసుకుని రాసేవాడిని ఇప్పటివరకు కూడా. మన వాళ్ళు అదొక కారణం.
సై టీవీ సక్సెస్కు అదే కారణమా? అది కూడా కారణం. ఓకే,
ఎరుపు రంగు సీరగట్టి ఎములాడవోతా అంటే ఎరుపు రంగటు నపానమంతిటు, ఎరుపు రంగటు నపానమంతిటు, టిక్కు టాకు టిక్కు నీకెందుకంత టెక్కు, టిక్కు టాకు టిక్కు నీకెందుకంత టెక్కు. ఈ సాంగ్ యాక్చువల్లీ అంటే అప్పటికి నేను ఎక్కువ సామాజిక గీతాలు రాసేవాడిని కదా.
అవును అవును.
అంటే అంతకుముందు నేను వచ్చింది ఫోక్ సాంగ్స్ రాసి వచ్చిన స్టార్టింగ్ రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో అప్పుడు పొద్దు పొద్దులు రెండు పాట, అడ్డడడ్డు పాట, అవి బాగా ఫేమస్ అయినాయి. సెల్ ఫోన్ పాట, అయ్యయ్యో నా అయ్య అయ్యో కోరయ్య కోనీయవే ఆ పాట, అడ్డెడు అడ్డెడు అల్లి పూలు అత్త మామలు సారెవయ్యంగా ఆ పాట, పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దులే రెండు. ఆ తర్వాత కొంత గ్యాప్ అయిపోయింది. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఫస్ట్ బతుకమ్మ సాంగ్, బతుకమ్మ తర్వాత అట్లా హైదరాబాద్ పాట, అట్లా బోనాల పాట, ఎండి కొండాలేటోడ, ఇవన్నీ తర్వాత కొంత గ్యాప్ అయిపోయింది. అంటే నేను ఈ ఫోక్ సైడ్ నుంచి వెళ్ళిపోయినాను. టిక్ టాక్ టిక్కు ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, సో దీన్ని యాడ్ చేసి ఎట్లుంటుంది అని చెప్పేసి నేను ఇక టిక్ టాక్ టిక్కు నీకెందుకు అంత టెక్కు అట్లా అట్లా చేసిన అనమాట.
నీకెందుకంత టెక్.
సో అది చాలా పాపులర్ అయిపోయింది సాంగ్.
సో అప్పటి నుంచి మనకి ఇంకా మైలేజ్ వచ్చింది. దాని తర్వాత
దాని తర్వాత బా అది ఏంది మన బావా ఓసారి రావా మౌనిక పాడింది.
బాగా అవసరం. అవును అవును.
సో నాకు ఈ సాంగ్ ఆమె కరెక్ట్ అనిపించింది, సో ఆమెతో పాడించిన. అది చాలా ఇట్లా స్పీడ్ వెళ్ళిపోయింది పాట. మబ్బులన్నీ మసకబారినాయి బావ, గువ్వలన్నీ గూడు చేరినాయి బావ, సుక్కలన్నీ చూడవచ్చినాయి బావ, మల్లెలన్నీ ఒళ్ళు ఇరిసినాయి బావ, యాడ ఉన్నావో ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పూల బాణాలు, గుచ్చే పూల బాణాలు, అవి తేనె సుక్కల తానాలు, నువ్వు విలిసే పిలుపులు తెరిసేనే గుండె తలుపులు, నన్ను గొట్టుకో నన్ను తిట్టుకో నీ వాడివని పేరు పెట్టుకో.
నువ్వు రాసిన పాటలలో నాకు ఒక పాట ఒక పాటను చూస్తే బాగా ట్రోల్ అయింది పాట. ఎట్లా అంటే రాములో రాములో పాట నువ్వు రాసుడు, నీ పాట రిలీజ్ అయిన కొద్ది రోజులకే రాములో రాములో పాట రిలీజ్ అయ్యింది సినిమాలలో రాసిన.
సినిమాల సినిమాలో వచ్చుడు. మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా, నీ వలలో జిక్కిన సేప పిల్లలా కొట్టుకుంటున్నా గిల గిల గిల, మందు పెట్టినావే రాములో రాములా, ఏం మాయ చేసినావే రాములో రాములా.
ఇంకొక పాట ఎక్కడ చూడి పాట వినిపించింది, దన్ దన దన దన్ దన దన దన్ దన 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 రే.
దందన స్ఫూర్తి చెల్లె వాడింది పాట, సూపర్ వాడింది, చాలా సెట్ అయింది.
అబ్బా నిజంగా ఆ పాటకు ఆ పిల్ల వాయిస్ చాలా అంటే చాలా బాగా యాప్ట్ అయిందన్న.
దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే, కొమ్మలు ఊసె కొమ్మలు గాసె కొమ్మల కొనకు కోయిల గూసె, మట్టి వాసన గుప్పున లేసె సిట్టి గుండెను తట్టి లేపే.
ఇవన్నీ స్పెషల్ సాంగ్స్.
స్పెషల్ ఉండవు, ఒక దాని నుంచి తీసుకుంటాం కానీ అది తీసుకోవడంలోనే అంటే ఆ మ్యాజిక్ ఉండాలి అంతే, ఏం లేదు ఇక్కడ. అంటే సినిమాలు కూడా చేసి ఉన్నాను నేను, చేసిన లాస్ట్ టైం రెండు వేల పదిహేడు మార్చి ఇరవై మూడు రిలీజ్ అయింది అది, నీది నాది ఒకే కథ. దాంట్లో అప్పుడే నిద్దురలేసిన పువ్వులు మబ్బులిరుస్తుంటే పుప్పొడి మీదకు తేనెటీగలు వాలిపోతున్నాయి.
ఆహా
సురేష్ మ్యూజిక్ డైరెక్టర్, వేణు వేణు అడుగులు అన్న చేసిన.
ఓడుగుల వేనన్న ఒక్కసారి ఆ పాట
నాకు అంటే ఇక అన్ని పాటలలో ఎక్కువ పేరు, ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చింది, విదేశాలకు నేను పోవడానికి ఎక్కువ నన్ను అందరికి దగ్గర చేసింది కూడా అమ్మ పాటేరా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా, సకల చరాచర జీవజాతులలో కొలువు తీరినది అమ్మతనం, నీ చనువాలతో అనురాగం పంచే కమ్మదనం నీ జన్మ గుణం. అమ్మా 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 అమ్మా.
చాలా అంటే చాలా బాగుంటుంది సాంగ్, బాగా ఇష్టం నాకు నీ పాటలలో. వచ్చిన తర్వాత జానపదాలది అంటే నీ నీకు నువ్వు
ఆ స్టార్టింగ్ జానపదాలు కాదురా, దేవుడి పాటలు. అప్పుడు గనగన గంటల్లోన ఆ కాలం అన్నట్టు, గనగన గంటల్లోన మా అంజన్న ఘనమైన దేవుడవో మా అంజన్న, ఆ టైంలో అప్పుడు ఈ పాట జడల రమేష్ అన్నతో స్టార్ట్ అయింది.
గనగన గంటల్లోనా
అట్లా అన్న దగ్గరికే వచ్చిన నేను.
జానపదాల దగ్గర నుంచి అంటే ఏ జానపదాలలో ఫస్ట్ నువ్వు రాసిన పాట కానీ లేకపోతే నువ్వు పాడిన పాట కానీ?
నేను అప్పుడు నాకు ఎక్కువ పాపులర్ అయిన పాటలు కాలేజీ కన్న పిల్లరన్నో అబ్బబ్బ కన్నుగొట్టి పిలిసిందిరా, పోరి విలిసెనని పోజు కొట్టుకుంటా పోతే జేబు ఖాళీ చేసిందిరా ఈ పాట. ముద్దుల గుమ్మ పుత్తడి బొమ్మ మెత్తని సూపుల అత్తమ్మ కూతుర సరసమాడవే పిల్లంటే కసురుకుంటావే పిల్ల ఈ పాట. దాని తర్వాత పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దుల్లే రెండో ఎవ్వన్నా ఇలాల గొబ్బియాలలో ఆ పాట.
పొద్దు
దాని తర్వాత అడ్డెడు అడ్డెడు అల్లి పూలు అత్తా మామలు సారెవయ్యంగా అత్తా మామలు సారెవయ్యంగా యశో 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 దాన యశో అదొక పాట. అయ్యయ్యో నా అయ్య అయ్యో కోరయ్య కొనియవే నాకు సెల్లు ఫోను అది లేకుంటే కాలేజీ కోనేవోను ఆ పాట. ఆ తర్వాత అట్లా నడిచింది.
చలో సురు.
కాలు మీద కాలు లేపి కదలకుండా వద్దమంటే గజల్లాటి పైట కొంగు గల్లు మానెనో పిలగ, గజల్లాటి పైట కొంగు గల్లు మానెనో పిలగ, సిట సీట వలుకేసి సిరి ముగ్గులేసి ఓ నా సీనయ్య, సిరి ముగ్గులేసి ఓ నా సీనయ్య, నీది మనసు నాది మాట కలదియా కలదియ కంట్రోలు మీద మన్నువయ్య, అసిబుసిలో రింగు రంగులో డివ డివా డివ డివ.
నాది మాట కలదియా కంట్రోల్ మీద మన్నువయ్య,
ఎన్ని రోజులు అలిగి ఉంటావో ఎదిరి చూస్తా, ఎందుకు అదవుచ్చుకుంటావే బావో, నన్నెందుకు ఇట్లా ఏడిపిస్తావే బావో, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, నా మనసు మీద మన్ను నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందో నిన్ను.
తినా తిరుపతి నిన్ని నాడేమన్నంటి నా తిరుపతి,
పొడి పొడి వానలు గురువంగా ఎదదడు వంగ నువ్వు దూరంగా గుండె భారంగా ఇంత ఘోరం ఎన్నడు గాలేదురో ఎండికొండ బంగారు కొండ, ఈ అద్దులు ఎవడు గీసినడో నిన్ను చూడకుండా మాట్లాడకుండా, మరిసెట్ల ఉన్నావురో పిల్లను ఇడిసెట్ల ఉన్నావురా, మరిసెట్ల ఉన్నావురో పిల్లను ఇడిసెట్ల ఉన్నావురా. తిన్నా తీరం బడుతలే కూసున్నా తీరం బడుతలే యాడున్నా తీరం బడుతలే ఎవలున్నా తీరం బడుతలే, బాధైతుందే నీ ఆదిల మనసంత మస్తు బరువైతుందే నీ ఆదిల మనసంతా.
బడతలే కూర్చున్నా
నమ్మినా నవోసినానురో నాయిదొరో నా సక్కనోడో నా సెక్కరిలో నా సెందురుడా, పుచ్చి బుర్రలైనాయిరో నాయిదొరో నా సక్కనోడో నా సెక్కరిలో నా సెందురుడా, మేనత్త కొడుకంటే మే కళ్ళ కుక్కని మందంతా చెప్పిన నువ్వే కావాలని నమ్మినా నవోసినానురో నాయిదొరో నా సక్కనోడో నా సెక్కరిలో నా సెందురుడా. గున్నా గున్నా మావిన్లల్ల గున్నా మావిడి తోటల్లా మా పాటేల మందాలి రాయే నువ్వు బావల్ల బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.
గున్నామా.
ఒక దాంట్లో రెండు లైన్లు ఇడుసురాదా?
వంచెన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే, కోరుకున్నానే గాదా నాకింత కోలుకోలేని బాధ, కోరుకున్నానే గాదా నాకింత కోలుకోలేని బాధ, వాగుల్లో ఇసకల్లా రాసుకున్న పేరు వరదలచ్చి కొట్టుకెళ్ళినట్టు, పచ్చబొట్టు పచ్చి పుండోలే మండంగా గుండె మీద దన్ని పోయినవే వంచెన తెలువదే.
మంచిగా తెలియదు.
రెండోది చక్కెరెంత బుక్కినా సేదుగున్నదవ్వో, పిడికెడంత ఉప్పు తిన్న సప్పగున్నదవ్వా, బలిమీటికి ఎవల నన్ను దొరకబట్టినట్టు, బండల నడుమ గుండెను పెట్టి నలిపినట్టు, ఏమి చేద్దునే అవ్వో ఎట్లా చేద్దునే అవ్వో, మనసున పడతలేదవ్వో మనిషిని అయితలేనవ్వా.
ఇట్లనే చెప్పు నాకు. I want love songs.
ఇంకొక పాట. ఎరుపు రంగు సీరె కొంగు మీద రామశిలకలో, రాత్రిరేల గువ్వలాడే అమ్మ నాన్న ఆటలో, సోకు సిగ్గు మొగ్గలేసీడు మల్లె తోటలో, డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మాని మోగే గజ్జెల్ల నాగులో. ఇంతకంటే ఎక్కువ చెప్పలేదు.
ఇంత మంచి వెదర్లో కూర్చోబెట్టినావన్నా, ఈ ఇంత చల్లగా ఉన్న వాతావరణం, సలసల్లగా ఉన్న సదిబువ్వ, ఈ ఈ తినేదానికి ప్రశాంతంగా ఉంటుంది. చలో సదిబువ్వ.
పెరుగు బువ్వ. వరిగింజ నీ కడుపు సల్లగుండా అమ్మ, వరిగింజ నీ మనసు ఎండికొండ, వరిగింజ నీ కడుపు సల్లగుండా అమ్మ, వరిగింజ నీ మనసు ఎండికొండ, అమ్మెనక అమ్మవైనావో వరిగింజ, మా బతుకుల్లో మెతుకువైనావో వరిగింజ, బలిసి నోళ్లకు నీవు బిర్యానీవైనవు, బడుగు జీవులకేమో పెరుగన్నమైనవు, I class వాళ్లకు హార్లిక్స్ అయినవు, గరీబు గల్లకు గంజిబువైనవు, వరిగింజ నీ కడుపు సల్లగుండా అమ్మ, వరిగింజ నీ మనసు ఎండికొండ.
బాబ్బా నిజంగా ఏమంటారు, ఈ బువ్వ కోసమే ఇంతగానం కష్టాలు పడతాం, ఇంతగానం పోటీ పోటీగా బతుకుతూ ఉంటాము. నీ నీ అనుకూలంగా నువ్వు ఎట్లా చేయాలంటే నువ్వు అట్లనే చేయాలి, ఇంకా మంచిగా చూసుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇంత మంచి టైంని మాకిచ్చి మా దగ్గరకు వచ్చి మీ అమూల్యమైన మాటలు పాటలు అంటే నన్ను భరించడం కొంచెం కష్టమే మీకు, కానీ నన్ను కూడా ఒక అద్భుతం లెక్క భరించినందుకు చాలా అంటే చాలా thanks అన్న.
నువ్వు అద్భుతమే కదరా.
అబ్బా.